Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఆ రోజు మేము హైదరాబాద్ పోయి అక్కడ షాపింగ్ చేసినాం కదా. షాపింగ్ చేసినప్పుడు అయితే నేను ఏమేమి తీసుకుంటున్నానో అవల్ల మీకు చూపించలేదు, అందుకే ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. ప్లీజ్ ఫుల్ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మెయిన్గా అయితే మా అమ్మ వాళ్ళు అక్కడ నాకు ఒడిబియ్యం పోస్తుంటారనమాట. అందుకోసం అయితే మమ్మీ కోసం గ్రాండ్గా అయితే ఈ డ్రెస్ తీసుకున్నా. చూడండి, ఇది ఒక డ్రెస్ అయితే మమ్మీ కోసం గ్రాండ్గా తీసుకున్నా. ఎందుకంటే తనకు బట్టలు చాలా ఉన్నాయి, నానియానికే లేవనమాట. అందుకోసమే తనకు ఒకటే డ్రెస్ తీసుకున్నా. బట్టలు అయితే చాలా ఉన్నాయి, తన కోసం అయితే తీసుకోలేదు. ఇది ఒక డ్రెస్ తీసుకున్నా, మామూలుగా అయితే ఇంకొక డ్రెస్ తీసుకున్నా. ఈ డ్రెస్ ఒకటి తీసుకున్నా, సింపుల్గా తీసుకున్నా. ఎప్పుడన్నా ఇంటికాడ ఉన్నప్పుడు లేకపోతే స్కూల్కి పోయినప్పుడు వేసుకుంటుందని ఇది ఒక డ్రెస్ తీసుకున్నా. ఇక నానిగాని కోసం అయితే అసలు బట్టలు లేవు. ఒకవేళ ఇక్కడ మాకు దగ్గరలో తీసుకుందామన్నా వానికి సెలెక్షన్ చేతమన్నా కూడా నాకు బట్టలు అసలు నచ్చవాడా. అందుకోసమని హైదరాబాద్లో తన కోసం సెలెక్షన్ మాత్రం బాగానే చేసిన. బట్టలు అయితే తనకు 4-5 జతలు అయితే తీసుకున్నా. మమ్మీకి కొద్దిగా తక్కువ తీసుకున్నా. ఇక్కడనే తనకు మంచిగా వెళ్తే ఏ షాప్కి వెళ్ళినా మమ్మీకి అయితే ఫస్ట్ వెళ్తాయి, కానీ నానియానికి వెళ్ళవు. అందుకోసమని వానికే షాపింగ్ చేసినాను అనమాట. ఇక నానియాని కోసం అయితే ఈ డ్రెస్ అయితే తీసుకున్నా. క్యాప్ వచ్చింది దీనికి. ఇలాంటి డ్రెస్సులు ఉన్నాయి కానీ పాతగా అయిపోయినాయి, అందుకోసమని ఇది ఒక డ్రెస్ అయితే తీసుకున్నా ఈ మోడల్లా. ఇక డైలీ యూస్కి స్కూల్కి పోతాడు కదా తను, తన కోసం అయితే ఈ డ్రెస్ తీసుకున్నా. టీషర్ట్ మోడల్ అనమాట, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇది సేమ్ మోడల్ కాకపోతే కలర్ వేరు, అది వేరే కలర్, ఇది వేరే కలర్. ఇక ఈ రెండు అయితే టీ షర్ట్స్ తీసుకున్నా. మా అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోస్తారు కదా, అందుకోసమని గ్రాండ్గా ఉంటుంది కదా అని చెప్పి క్లాత్ అయితే మెత్తగా ఉంది. ఈ డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నా. ఇది పాయింట్ వచ్చింది, వైట్ పాయింట్ నాని కోసం. ఇదిగో ఈ డ్రెస్ తీసుకున్నా.
నాన్నగాని బట్టలు అయితే ఇవే లాస్ట్ ఇంకా అయిపోయినవి. ఇక నేనైతే మామూలుగా ఇంట్లో ఉంటే డ్రెస్సులు లేవు వేసుకోవడానికి అని చెప్పి సింపుల్ ఈ డ్రెస్ ఒకటి తీసుకున్నా. ఒకటి మెరూన్ కలర్ చున్నీ, ఒకటి మెరూన్ కలర్ ప్యాంట్ అయితే తీసుకున్నా. ఈ గ్రీన్ కలర్ డ్రెస్ మీదకి అయితే సెట్ అవుతుందని ఇట్లా తీసుకున్నా. ఇది ఒకటి తీసుకున్నా పింక్ కలర్ డ్రెస్. ఇది ఒక డ్రెస్ తీసుకున్నా. కటింగ్ చేసినాను, కటింగ్ చేసి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన, తొడిగిన కూడా ఈ బట్టలు. నాకే నా టైలరింగ్ నేనే చేస్తాను కాబట్టి ఇంక మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకున్నా, తొడగ చేసిన కూడా ఈ బట్టలు అయితే. ఇంకా ఇది మామూలుగా సింపుల్గా అయితే ఈ సారీ తీసుకున్నా ఒకటి, ఇట్లా సింపుల్గా అయితే తీసుకున్నా. ఇక ఈ సారీ మాత్రం మా ఆయన తీసుకున్నాడు. నేను చెప్పిన ఈ మోడల్ ఎప్పుడో అయిపోయింది వద్దని చెప్తే తను అన్నాడు, ఈ మోడల్ అయిపోయింది కానీ నువ్వైతే కట్టలేదు కదా, కాటను ఈ సమ్మర్లో బాగుంటుంది అని చెప్తే తన ఇష్టాన్ని ఎందుకు కాదనాలని చెప్పి ఈ చీర అయితే తీసుకున్నా. ఇక ఈ చున్నీ ఒకటి తీసుకున్నా, ఈ చున్నీ ఒకటి తీసుకున్నా. ఇంకా మొత్తానికైతే బట్టలదైతే అయిపోయింది. ఇంకా చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్ కదా, ఇంకా బ్యాంగిల్స్ అయితే బాగానే తీసుకున్నాం. వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. ముందుగా మమ్మీవి అయితే చూపిస్తా. ఇంకో ఇది ఒక మోడల్ కనిపిస్తుందా, పెట్టు నాని. ఇక ఇది ఒక మోడల్, రెండే వచ్చినాయి అన్నమాట. ఎప్పుడన్నా స్కూల్లో ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు వేసుకుంటుందని చెప్పి ఇదో మోడల్ తీసుకున్నా. ఇది ఒక మోడల్.
ఇక మమ్మీకి నేను తీసుకున్న బ్యాంగిల్లో ఇది ఒక్కటే బాగా నచ్చింది నాకు, చాలా బాగున్నాయి కలర్. అంటే ఏ డ్రెస్ మీదకైనా సెట్ అవుతాయి అనమాట. చూడండి ఒకసారి. మమ్మీ బ్యాంగిల్స్ అయితే అయిపోయినవి. ఇప్పుడు నావి చూపిస్తా. ఇవి డైలీ వేర్కి అయితే తీసుకున్నా, అక్కడనే తీసుకున్నా, డైలీ ఎప్పుడన్నా వేసుకుందామని. ఇవి మా ఆయన తీసుకున్నాడు, తన సెలెక్షన్ అని పెట్టున్నాను. మంచిగా పెట్టు, వద్దు. ఇవి కూడా ఎక్కడన్నా పోతే సారీ మీకు బాగుంటాయని చెప్పి తీసుకున్నా. ఇవి కూడా మస్తు ఉన్నాయి నాకు. ఇది నా సెలక్షనే, చూడండి బాగున్నాయా. ఇక మొత్తానికైతే నాకు ఎంతో ఇష్టమైన ఏమంటే బ్యాంగిల్స్ అయితే ఇవి చాలా నచ్చినాయి అన్నమాట. చూడగానే తీసుకున్న దీనిలను. మమ్మీకి కడినాను, మమ్మీకి ఇవి గ్రాండ్గా ఉన్నవి, నాకు ఇవి గ్రాండ్గా ఉన్నాయి అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగున్నాయి, నాకైతే మస్తు నచ్చినాయి. అంతా 1 2 ఇదైతే 150 చెప్పిండ్రు, అయితే 100కి తీసుకున్నా. ఇవల్ల 100 100 రూపీసే. చూడండి, ఇవి 100 రూపీస్, ఇవి 100 రూపీస్. 150 చెప్పిండ్రు, కాకపోతే నేను 100 లాగానే తీసుకొని వచ్చిన.
ఇదైతే మమ్మీ కోసమే తీసుకున్నా. చూడండి, వడ్డానం డిజైన్ డ్రెస్సులకి లంగావోణీలకు ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అయిందిగా.
తనకు బట్టలు తక్కువ, ఇట్లా చిన్న చిన్న ఇవైతే చాలా తీసుకున్నా. ఇవి తీసుకున్నా, బ్యాంగిల్స్ తీసుకున్నా, ఇంకా చిన్న చిన్న క్లిప్స్, డిజైన్ డిజైన్ లబ్బర్స్ అవల్ల తీసుకున్నా. అవల్ల మీకు చూపించలేదు. ఇంకా ఇది ఒక చైన్ తీసుకున్నా, లక్ష్మీదేవి ఉంది మధ్యలో చూడండి. ఇంకా ఇదేమో ఎప్పుడన్నా సాటర్డే సాటర్డే కలర్ డ్రెస్ ఉంటుంది కదా స్కూల్లో, అందుకోసం అని తీసుకున్నా. ఇంకా మొత్తానికైతే అయిపోయింది మాది షాపింగ్ చేసినది. ఇంకా ఇది ఒక బ్యాగ్ తీసుకున్నా, ఇక మొత్తానికైతే నేను హైదరాబాద్లో ఏమేమి షాపింగ్ చేసినానో అయితే మొత్తానికి కంప్లీట్గా చూపించిన. మెయిన్గా అయితే మా ఆయన బట్టలు అయితే చూపించలేదు, అవి చూడండి. దీంట్లో నేను చూపించిన దానిలో బ్యాంగిల్స్లే కానీ నేను తీసుకున్న బట్టలు కానీ నా సెలెక్షన్ ఎట్లుందో, అలాగే మీకు ఏది నచ్చిందో ఒక కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ వేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. Bye bye. వచ్చిందో.